మంత్రి కొండా సురేఖపై బీఆర్ఎస్ మాజీ ఎంపీ మాలోత్ కవిత తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. కేటీఆర్ గురించి ఏదైతే మీరు మాట్లాడారో ఖబర్దార్ సురేఖ, ఊరుకునేది లేదు, మిమ్మల్ని ఉరికించి కొట్టాల్సి వస్తుంది. ఏది పడితే అది మాట్లాడితే కరెక్ట్ కాదు. మీపై పరువు నష్టం దావా వేసి తీరుతాం. వీలైతే హైడ్రా బాధితులకు న్యాయం చేయండి, కానీ అనవసర రాద్ధాంతం చేస్తే మీ నాలుక చీరుస్తా అని హెచ్చరించారు.
హైడ్రాని ఆపి మహిళా కుటుంబాలను నిలబెట్టే పని చేయండి తప్ప అనవసరంగా రాద్ధాంతం చేసి అనవసరమైన మాటలు మాట్లాడితే మీ నాలుక చీరుస్తా అని చెప్పి మిమ్మల్ని అందరినీ తెలియపరుస్తా ఉన్నాం. అంతేకాదు, ఇవాళ ఎలక్షన్ల ముందు మహిళల్ని ఎక్కువ ముందు పెట్టి రెండు వేల ఐదు వందలు ఇస్తామంటారు, పెన్షన్లు పెంచుతామంటారు, రుణమాఫీ అంటే రుణమాఫీ పూర్తి చేయకుండానే సీన్లో హైడ్రాని పట్టుకొస్తుంది. వరదలు ఎప్పుడైతే మొన్న వరదలు వచ్చినాయి, అమ్మ మీరు మా వరంగల్ మా మా మహబూబాబాద్ జిల్లాలో కనీసం మీ మహిళలు ఎన్నో కుటుంబ మహిళా కుటుంబాలు రోడ్లో పడ్డాయి, ఇల్లు మునిగిపోయినాయి, మా తండాలు ఎప్పుడైనా వచ్చి చూసిండ్రా తల్లి మీరు? కానీ అనవసరంగా ఇవాళ మిమ్మల్ని ఎవరో విమర్శించండి, మిమ్మల్ని విమర్శించి విమర్శించి సోషల్ మీడియాలో తప్పు పెట్టిన వాళ్ళ మీద మీరు కఠిన చర్యలు తీసుకోండి, ఎటువంటి ఇబ్బంది లేదు, దానికి ఎవరు అడ్డు కాదు. మహిళల గురించి ఎవరు కూడా విమర్శించరాదు, ఎవరు ఫేస్బుక్లో ఎవరిని ఫేస్బుక్లో అడ్డులు పెట్టాల్సిన అవసరం లేదు. కానీ మీరు దాన్ని ఒకదాన్ని సీన్ తీసుకొచ్చి కాగితం ముందు పెట్టుకొని ఏదో యాక్టింగ్ చేసుకుంటా అనవసరంగా కేటీఆర్ యొక్క పరువు పరువు యొక్క పోయే విధంగా మీరు మాట్లాడితే ఊరుకునేది లేదు. మీరు బాజాబ్తో క్షమాపణ కోరాలి.